హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేసి చూపెడతాను చూడండి. ఎప్పుడు చేసుకునే బెండకాయ లాగా కాకుండా, ఫ్రై లాగా కాకుండా ఇట్లా వెరైటీగా ఎప్పుడప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, మనం సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ఫ్రై ముక్కలు కూడా అందులో వేసి, బెండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు హైలోనే పెట్టుకోవాలండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలా వేసుకొని ఒక చెంచాడు కారం, అర చెంచా ఉప్పు వేసుకొని వేపుకోండి. అది బాగా వేగిన తర్వాత ఒక 2 చెంచాల శనగపిండి తీసుకొని వాటర్లో కలిపి హైలో పెట్టి ఇలా కలుపుకుంటూ 2 చెంచాల వాటర్ది అందులో వేసేయండి. వేసేసి అది కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర, చెంచాడు ధనియాల పొడి కూడా వేసుకొని మరొక నిమిషం ఏగనివ్వండి. అలా వేగిన తర్వాత అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్.